హాయ్ హలో అండి, welcome to Swathi embroidery. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నా అండి. ఇంకా ప్రీవియస్ వీడియోలో అయితే నేను మట్టపల్లికి మేళ్ళ చెరువుకి అయితే నేను వీడియో అయితే పెడతా అని చెప్పాను కదా. ఇంకా ఇదే అండి మట్టపల్లి. ఇంకా చాలా బాగుంది చూడండి, నరసింహస్వామి గుడి అండి ఇది. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. వీడియో మధ్యలో మీకు ఒకటి మంచి వీడియో అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని మాత్రం ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో మొత్తం చూడండి. వీడియో మధ్యలో మాత్రం మీకు ఒకటి వీడియో అయితే ఉంటుంది చూడండి. సుర్రాయి అని ఒకటి ఉంటుంది. దేవునికి మనం స్మరించుకొని మన కోరిక మనం చెప్పుకొని చేతులైతే మనము సుర్రాయి మీద పెడితే మన చేతులంతటా మనంతటా చే మన చేతులు మనకు తెలియకుండానే తిరుగుతాయంట.
దేవుడి కాడికి పోయేదే ఈడంగ అక్క, ఈడంగా. హాయ్ ఫ్రెండ్స్, హాయ్. మట్టపల్లికి వచ్చాము మేము దేవుని దర్శనం చేసుకోనిక.
చూడండి ఒకసారి మీరైతే వీడియో మొత్తం చూడండి, మీకు తెలుస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్?
అమ్మ లోపల కూడా వచ్చినాయి ఏ వాటరు.
ఉమ్.
ఇంగో
మన వర్షాలకు వచ్చినట్టుంది.
ఇవేన్నో ఉంటే లోపల దిగిపోయేది మేము, ఈడంగా దిగిపోయి
మన వ-
మరి
స్నానాలు స్నానాలు చేసేటి
రెండు శిఖలాలు అగో అయ్యే.
దర్శనం చేసుకునే. ఇంకా వర్షాలు ఎక్కువ వచ్చినప్పుడు మొత్తం పోయినట్టుంది నీళ్ళు.
ఉమ్, మొత్తం వచ్చినాయి వాటర్.
అదే ఇవన్నీ అప్పుడు వచ్చినాయే, అప్పుడు ఇవన్నీ వచ్చినట్టు అక్క.
లోపట కూడా వచ్చినాయి.
ఇవి అప్పుడు వచ్చిన నీళ్ళే అవే మరి.
లోపల కూడా ఉన్నాయి. ఎట్లా వస్తుంది?
మాన నీళ్ళు లేవక్క, నీళ్ళు ఇట్లనే
మహానందిలో చాలా బాగుంటాయి.
అవును, తెల్లగా ఉంటాయి.
అబ్బో బాగుంటుంది చల్లగా.
ఎంతమంది స్నానం.
ఇదివరకు మంచి లోపల చేయించేది, ఇప్పుడు లేదు, బయటనే.
అవును, అంతేనా? మేము ఒకసారి పోయినాం అక్క, ఐదు రూపాయల కాయన వేసి చూసినాం, ఎంత మంచిగా కనబడ్డది.
బయటనే. ఓ అప్పుడు మేము ఒకసారి మేము ఎన్నిసార్లు వందల సార్లు కాదు, వందల సార్లు కాదు కానీ ఒక ఏడెనిమిది సార్లు పోయి ఉంటాము. ఫస్ట్లోనైతే లోపలికి పోనీయేది.
మానందిల్ని అయితే బంగారం వేసినా కనపడదక్క.
కడుక్కోవడానికి మీరు పోయేది?
అమ్మో
ఓరుకోరు పట్టుకోరు.
ఎన్ని రోజులు అయ్యాయి, నెల రెండు నెలలు అవుతుండే వాటర్ రావట్లేదు.
Hi friends.
Hi hi. దీపాలు వదిలే కూడా వచ్చినాయి అక్క నీ కిందికి.
బాగా చల్లగా.
చేపలు లేవని అది వచ్చింది అక్క. కృష్ణవేనక్క గేడుకో ఏమన్నా ఒకటి వస్తాయి.
చల్లగా అదే కదా, నాయబిడ వస్తుంది ఎందుకటు
దేవుడు కూడా నీ ఏమంటే వస్తుండేవక్క, లక్ష్మీదేవి ఇంట్లో వెళ్తావేమో.
ఇంకా కూర్చోరు బండ్లనేమో నడువురు నడువు.
ఇగో అక్క, ఇవన్నీ వచ్చి నీళ్ళు సున్నం కొట్టుకొచ్చినట్టు.
నాకు అది పెట్. ఉమ్, ఉమ్, జరగల.
జారుతుందా? వేస్తారు మరి.
ఇక్కడ జర బస్సు ఉంది.
పది రూపాయలు. ఇక్కడ వాటర్ కూడా లోపలికి వచ్చినాయి చూడండి.
ఇదిగో అండి, నేను చెప్పాను కదా మీకు వీడియో మధ్యలో ఒక అద్భుతం అయితే ఉంటుంది, చూడండి మీకు కూడా తెలుస్తుంది అని. ఇదే అండి, ఇది దేవుడు మనం మొక్కుకొని మనమైతే దేవుణ్ణి స్మరించుకొని మన చేతులు మనం పెడితే వాటంతట అవే మనకు ఎక్కడ మనం ఎక్కడైతే స్టార్ట్ చేస్తామో అక్కడి నుండే మళ్ళీ మనకి చుట్టూరా చేతులు తిరిగి మళ్ళీ మనం పెట్టిన కాడికే వస్తాయి అనేది, మన కోరిక నెరవేరుతుందా లేదా అనేది అయితే మనకు ఇలా అయితే చూసుకోవచ్చంట. నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం అయితే మేము వచ్చాము, చాలా మంచిగా అనిపించింది. ఇంకా మేము కూడా పెట్టాము, మాకు కూడా మంచిగానే అనిపించింది. మీరు కూడా చూడండి, మీకు కూడా తెలుస్తుంది కదా అని అయితే నేనైతే మీకు చెప్తున్నా అండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి. ఇందులో మేళ్ళ చెరువు వీడియో కూడా ఉంటుంది, శివుంది అయితే ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్. ఓకేనా, స్కిప్ చేస్తూ చూడకండి, ఈ వీడియో మాత్రం లెంతీగానే ఉంటుంది, కొంచెం ఓపికతోటైతే చూడండి ఫ్రెండ్స్. ఓకేనా, thank you అండి.
ఒక్కొక్కటి ఇయ్యమ్మా, ఒక్కొక్కటి ఇయ్యమ్మా.
ఇంకా కోటి ఉందిగా, ముందుకు వచ్చి వెనక.
ఒకటి ఇయ్యమ్మా. ఒకటి ఇయ్యి.
నా కురుకురే ఒక్కటి ఇది నా కురుకురే ఈ అక్కకి ఒకటి తేజకాడు ఇయ్యాలి.
చూసారు కదా, ఇంకా నేను చెప్పింది అయితే ఆమెకి ఆమె ఎక్కడైతే చేతులు స్టార్ట్ చేసిందో ముందల అక్కడి వరకు ఆ ఇసురాయి చుట్టూ తిరిగి మళ్ళీ ఆమె పెట్టిన చోటుకైతే వచ్చాయి. ఇంకా అదైతే మనకు చూస్తే మనకు కూడా కొంచెం చేయాలి అన్నట్టు, మనం కూడా పెట్టాలి అన్నట్టు అనిపించింది. ఇంకా మేము కూడా పెట్టాము, మాకు కూడా చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఇప్పుడైతే మేము మేళ్ళ చెరువుకి అయితే వెళ్తున్నామండి. దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా గుడి కూడా తీసిర్రు. ఇంకా ఫోన్లు గుడిలోకి అలౌట్ లేదు అన్నారు కాబట్టి ఇంకా మేమైతే గుడిలోకి అయితే మేము తీసుకెళ్ళలేదు ఫోన్లు. ఇంకా మేమైతే మేళ్ళ చెరువుకి అయితే స్టార్ట్ అయ్యాము.
వాటర్ తాగు, వాటర్ తాగుదాం అక్క.
ఇప్పుడే దర్శనం అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, మేళ్ళ చెరువు వీడియో కూడా చూడండి, ఓకేనా.
అన్నం తిన్నకంటే ఒక్క బుక్క నోట్లో నీళ్ళు పోయింది.
అంతేనా?
అట్లా అయితే
మట్టపల్లి మట్టపల్లి అయిపోయింది.
మట్టపల్లి కదా, మట్టపల్లి దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది.
హాయ్, మట్టపల్లి నుంచి
మట్టపల్లి
Okay friends, bye
ఇంటికి బయలుదేరుతున్నాము.
Bye bye.
దర్శనాలు అయిపోయి.
bye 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 bye.
hi Swathi, ఏడికొచ్చినవే?
మట్టపల్లికి వచ్చిన, దేవుని దర్శనాలకు వచ్చిన.
మట్టపల్లికి వచ్చినవా?
లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయిపోయింది.
కార్తీక మాసం పూజలు అయిపోయాయి.
బాయ్.
Five days.
ఇదిగో అండి, ఇదే మేళ్ళ చెరువు గుడి, శివుని గుడి అండి. చాలా బాగుంటుంది గుడి కూడా, చాలా పెద్దగా ఉంటుంది, చాలా మంచిగా ఉందండి గుడి కూడా, చాలా ప్రశాంతంగా ఉంది. ఈరోజు ఇక్కడైతే పడి పూజ అయితే చేశారండి. అందుకనే నేనైతే వాయిస్ కూడా ఏం పెట్టలేదు, ఇంకా ఒరిజినల్ వాయిస్ కూడా ఏం పెట్టలేదు, కాపీరైట్స్ ఇంకా పడతాయని అయితే నేను ఏం పెట్టలేదండి. అందుకనే నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. గుడి మొత్తం చూపిస్తా చూడండి, చాలా బాగుంటుంది గుడి, చాలా ప్రశాంతంగా అయితే ఉందండి. ఇంకా మేమైతే ఇక్కడ దీపాలు వెలిగించి అయితే వెళ్ళాము. దీపాలు కూడా ఇక్కడ శివుని గుడి కదా, ఇంకా దీపాలు కూడా వెలిగించాము. నైట్ టైంకే వచ్చాము కదా అని ఇంకా దీపాలు అయితే వెలిగించాము. చాలా మంచిగా అనిపించింది, చాలా బాగుంది గుడి మొత్తం అయితే చూడండి. చాలా పెద్ద గుడి అండి, అసలు చాలా బాగుంది. నాకైతే జలుబు అయ్యి ఇంకా మాట్లాడడానికి రావట్లేదు, మొత్తం కోల్డ్ అయిపోయింది. వెదర్ కూడా చాలా చల్లగా ఉంది కదా, నాకైతే చాలా చల్లగా అసలు జలుబు అయిపోయిందండి. అందుకే మాట్లాడడానికి కూడా రాలేదు. అందుకే వీడియోస్ కూడా నేను ఏం పెట్టలేదండి నిన్న మొన్న.
సారీ, అందుకే వీడియోస్ కూడా నేనేం పెట్టలేదు. ఇంకా ఇది పెడతా అన్నా కదా, మట్టపల్లిది మేళ్ళ చెరువుది వీడియో పెడతా అన్నా కదా, మళ్ళీ అందరికీ చూపించాలి అని అయితే నేను వీడియో అయితే పెడుతున్నా అండి. ఏమీ అనుకోవద్దు, ఎందుకంటే నేను వెంటనే పోస్ట్ చేస్తా అని ఇంకా చేయలేదు కాబట్టి నేనైతే మళ్ళీ లేట్ అయిపోయింది ఇప్పటికి మళ్ళీ వీడియో, అందుకనైతే ఇప్పుడు వీడియో అయితే పెడుతున్నా అండి. గుడిలోకి అయితే లోపలికైతే అలౌట్ ఉండదు గర్భగుడిలోకి. ఇంకా నేనైతే మేము అక్కడ కూర్చున్నాం, దర్శనం అయిపోయింది, మేము అక్కడ కూర్చున్నాము, అందుకని అయితే వీడియో అయితే తీస్తున్నా అండి. చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా అందరం అయితే ప్రశాంతంగా కాసేపు కూర్చొని ఇంకా దీపాలు అయితే వెలిగించి అయితే మేమైతే వెళ్తున్నామండి. ఇంకా గుడి అయితే చాలా పెద్దగా ఉందండి, చూస్తున్నారు కదా. ఇంకా వీడియో అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఒక రోజులో మేమైతే వాడపల్లి, దైదా, మట్టపల్లి, మేళ్ళ చెరువు అయితే మేము దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా మేము తెచ్చుకున్న ఫుడ్ అయితే ఉందండి, ఇంకా తినేసి మేము ఇంటికైతే వెళ్తాము. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మరి వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి. వీడియో చూసినందుకు కూడా thank you, thank you అండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.
అందరు బాయ్ చెప్పురి.
Bye friends.
Bye friends. Bye. Bye. Complete అయిపోయినాయి దర్శనాలు. మేళ్ళ చెరువు లాస్ట్, మేళ్ళ చెరువు కూడా అయిపోయింది. Bye bye. Sweet dreams.